సువర్చలాసమేత ఆంజనేయుడి దర్శనం వెనుక కారణమేంటి? ఆ ఆలయం ఎక్కడ ఉంది? ఆంజనేయుడి ఆలయం లేని గ్రామం అంటూ ఉండదు. ధైర్యానికి, నిజమైన భక్తికి నిదర్శనం ఆంజనేయుడు. ఈ స్వామి బ్రహ్మచారి అని అంటారు. కానీ సూర్యుడి కుమార్తె అయిన సువర్చలని ఆంజనేయుడు వివాహం చేసుకున్నాడని కొన్ని చోట్ల సువర్చల సమేత ఆంజనేయుడికి ఆలయాలు కూడా ఉన్నాయి. మరి సువర్చల సమేత ఆంజనేయుడి దర్శనం వెనుక కారణం ఏంటనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని పరాసుపేటలో సువర్చల సమేత శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని 1650లో నిర్మించినట్లు తెలుస్తుంది. పూర్వం సీతాదేవి అన్వేషణలో ఉన్న ఆంజనేయుడు ఈ ప్రాంతానికి వచ్చి విశ్రమించినట్లు చెబుతారు. ఈ ఆలయ గర్భాలయంలో ప్రసన్నవదనంతో ముకుళిత హస్తాలతో ఆంజనేయ స్వామి భక్తులకి దర్శనమిస్తుంటాడు. ఇక పురాణానికి వస్తే హనుమంతుడు బాల్యంలో ఉన్నప్పుడు హనుమంతుడి తల్లిగారు విద్యాభ్యాసం నేర్చుకోవడానికి సూర్యుడిని మించిన గురువు లేడు. ఎందుకంటే సూర్య భగవానుడు మనకు వచ్చే చీకటి పొగ తాగుతాడని హనుమంతుడికి చెప్పడంతో అప్పటి నుండి హనుమంతుడు సూర్య భగవానుడి నుండి అనేక వేదాలు నేర్చుకుంటూ ఉంటాడు. అయితే హనుమంతుడు తన చదువు పూర్తయ్యాక సూర్యునితో ఇలా అంటాడు, నాకు విద్య నేర్పించి నన్ను ఇంతటి వాడిని చేసినందుకు చాలా కృతజ్ఞతుడిని అని సంబోధించగా అప్పుడు సూర్య భగవానుడు నాకు గురుదక్షిణ కింద నువ్వు నా కుమార్తె అయిన సువర్చలను వివాహం చేసుకోవాలని చెబుతాడు. దీని వెనుక కారణం ఏంటంటే హనుమంతుడు వేదాలలో నైపుణ్యం సాధించగా నవ వ్యాకరణం చదవడానికి అర్హుడు కాదు. ఎందుకంటే అది కేవలం పెళ్ళైన వారు మాత్రమే అభ్యసించాలి. అందుకోసమే సూర్య భగవానుడు సువర్చల అనే అందమైన కుమార్తెను సృష్టించి హనుమంతుడికిచ్చి వివాహం చేసి ఆయనని గృహస్థుడను చేస్తాడు. అయితే హనుమంతుడు తన బ్రహ్మచర్యం గురించి ముందే సూర్య భగవానుడికి చెబుతాడు. అయితే వేదాలలో నైపుణ్యం సాధించడానికి నవవ్యాకరణం అభ్యసించడం కోసమే నీకు ఈ వివాహం, అంతే తప్ప నువ్వు ఎప్పటికీ బ్రహ్మచారిగానే ఉంటావు అని సూర్యభగవానుడు హనుమంతుడికి వరాన్ని ప్రసాదిస్తాడు. హనుమంతుడు అనేక అవతారాలు ధరించాడు. అందులో సుప్రసిద్ధమైనవి 9. వీటిలో సువర్చల హనుమంతుడి అవతారం కూడా ఒకటిగా చెబుతారు. ఇంకా వైశాఖ మాసం కృష్ణపక్ష దశమి హనుమత్ జయంతి. ఆ రోజున ఆంజనేయుణ్ణి విశేషంగా పూజిస్తారు. అంతేకాకుండా చాలా దేవాలయాల్లో హనుమత్ జయంతి సందర్భంగా శ్రీ సువర్చలాంజనేయ స్వామి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఈ ఆలయ విషయానికి వస్తే భక్తులు స్వామివారిని దర్శించి సర్వవ్యాధి నివారణ కొరకు ఆలయ ప్రదక్షిణ చేస్తుంటారు. ఈ ఆలయంలోని స్వామివారికి పంచహారతులిస్తారు. హనుమత్ జయంతి, శ్రీరామనవమి నాడు ఇక్కడ ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఈ సమయంలో ఇక్కడికి భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.